మిమ్మల్ని చల్లగా చూసే బాధ్యత తనదంటూ స్వర్ణలత అమ్మవారు భవిష్యవాణిలో వెల్లడించారు.
ఏర్పడుతున్నదా, నివేదన ఏమైనా ఏర్పడుతున్నాయా అవి కూడా చెప్పు తల్లి.
నా గ్రామ ప్రజలందరినీ నాకు నమ్మును. నా భక్తులందరినీ నా వద్ద నేనే రప్పించుకున్నాను.
దండుమారమ్మ బోనాల జాతర వేడుకలు అట్టహాసంగా సాగగా రెండో రోజు రంగం కార్యక్రమాన్ని వీక్షించేందుకు భారీ ఎత్తున భక్తులు తరలివచ్చారు.
గడప గడప ప్రతి గడప నుండి నాకు సమితిలో తీసుకొచ్చిన నా హోమం లోపల పాల మంచులతోటి ప్రతి ఒక్కరు నా వద్ద కూర్చుని
ఆలయానికి తమ సేవలు అందించే కుటుంబం బలిగంపతో పాటు గావు పట్టి పోతురాజు నృత్యం చేయగా రాత్రి సమయం వరకు శ్రావణ మాసం బాలంరాయి దండుమారమ్మ వేడుకలు అట్టహాసంగా సాగాయి. యువత నృత్యాలు, పోతురాజుల విన్యాసాలు, స్వర్ణలత అమ్మవారి భవిష్యవాణి మధ్య ఉదయం నుంచి రాత్రి వేడుకలు అట్టహాసంగా సాగాయి. వేడుకలను వీక్షించేందుకు కంటోన్మెంట్ ప్రజానీకం పెద్ద ఎత్తున తరలివచ్చారు.
ఇది జరిపించేటప్పుడు నా కొల్లాయి ప్రజలందరూ గ్రామ గ్రామమున గడప గడప ప్రతి గడప నుండి నాకు
కంటోన్మెంట్ బాలంరాయ్ ఆలయంలో అమ్మవారి శ్రావణమాస బోనాల జాతర వేడుకలు అట్టహాసంగా ప్రారంభం కాగా నిన్నటి రోజున అమ్మవారికి బోనాల సమర్పణ పూర్తయిన అనంతరం రాత్రి సమయంలో బలిగంప కార్యక్రమాన్ని నిర్వహించారు. ముప్పిడి కుటుంబీకులు గతనాటి బలగంప కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తుండగా ముప్పిడి శివకుమార్ అలియాస్ బాచి ఆధ్వర్యంలో బాలిగంపను ఎత్తుకోగా శ్రీనివాస్, దర్గా రవికుమార్, కోమగళ్ల పరమేష్, శోభా భాగ్య, విజయలక్ష్మి, సర్వీస్ చంద్రకాంత్, హర్షవర్ధన్, మహేష్, నరేష్, ధనశేఖర్తో పాటు పలువురు బలిగంపను అందించగా అమ్మవారికి సమర్పించిన బోనం అన్నంను బాలంరాయ్ గ్రామమంతటా వేస్తూ ఎటువంటి రోగాల బారిన దరిచేరకుండా అమ్మవారి రక్షణ అందుకున్నారు. ఇక ఉదయం సమయంలో రంగం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా ఆలయ రవి సారథ్యంలో స్థానిక నాయకుల దగ్గరుండి ఏర్పాట్లను పర్యవేక్షించగా ఎటువంటి సంఘటనలు జరగకుండా పోలీసుల బందోబస్తు మధ్య వేడుకలు ఏర్పాటు చేశారు. పచ్చికుండను బాజా భజంత్రుల మధ్య తీసుకురాగా స్వర్ణలత అమ్మవారు వచ్చే సమయానికి సర్వం సిద్ధం చేశారు. అమ్మవారు ఆలయానికి చేరుకోగా ఇక అమ్మవారు పచ్చికుండపై నిల్చొని తెలియజేసే భవిష్యవాణి కోసం అంతా ఎదురు చూశారు. డప్పు వాయిద్యాల మధ్య అమ్మవారి ఆలయానికి చేరుకున్న అమ్మవారు ఇక భవిష్యవాణి చెప్పేందుకు సిద్ధం కాగా ఆలయ పురోహితులతో పాటు స్థానికులు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. స్థానిక నాయకులు ముప్పిడి గోపాల్, అనిత, ప్రభాకర్, రమేష్ తో పాటు పలువురు వేడుకల విజయవంతానికి తమ టీంతో కలిసి కృషి చేశారు. అమ్మవారిని అన్నిటికీ సంతోషంగా ఉందంటూ తెలియజేయగా ఇక 5 వారాల పాటు శాఖ సమర్పించాలంటూ కోరారు.
నా గ్రామ ప్రజలందరూ నాకు ఈ 5 వారాలు తప్పనిసరిగా పప్పు బెల్లం పలహారాలు గడప గడప నుంచి నాకు మట్టుకు సాకల
అనంతరం అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించగా సాయంత్రం సమయంలో గావు పట్టిన అనంతరం ప్రదీప్ పోతురాజు వేసిన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. 2 రోజుల పాటు వేడుకలు అట్టహాసంగా సాగగా వేడుకల్లో స్థానిక నాయకుల మధ్య పోటీతత్వానికి సరి పోలీసులు చెక్ పెడుతూ అంతా ఆలయ అధికారుల సారథ్యంలో అంటూ జరిపించగా కాస్త సమయపాలనలో ఆలస్యంగా కార్యక్రమాలు జరిగిన శ్రావణమాస అమ్మవారి బోనాల జాతర వేడుకలు మాత్రం అట్టహాసంగా సాగాయి. బాలంరాయ్ శ్రీ దేవి దండుమారమ్మ దేవాలయ బోనాల జాతర పలహార బండి ఊరేగింపును విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. పలహార బండి ఊరేగింపుకు తరలివచ్చి అమ్మవారి ఆశీర్వాదాలు పొందిన కంటోన్మెంట్ ప్రజలకు, ప్రజా ప్రతినిధులకు, టాలీవుడ్ బాలీవుడ్ నటీనటులకు, జబర్దస్త్ టీం సభ్యులకు కృతజ్ఞతలు. ప్రమోద్ కుమార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, ప్రవీణ్ కుమార్ సీనియర్ నాయకుడు. శ్రీ దండుమారమ్మ బోనాల జాతరలో తారలు తలుక్కుమన్నారు. పలహార బండి ఊరేగింపులో సినీ నటులు చేసిన సందడి అంతా ఇంతా కాదు. పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి ఆటపాటలతో ఆకట్టుకున్నారు. కళాకారుల ప్రదర్శనతో బాలంరాయ్ ప్రాంతం సరికొత్త శోభను సంతరించుకుంది. ఎటు చూసినా బ్యాండు బాజాల మధ్య కళాకారుల నృత్యాలు, విఐపీల సందడి మధ్య ప్రమోద్ ప్రవీణ్ కుమార్ల ఆధ్వర్యంలో నిర్వహించిన పలహార బండి ఊరేగింపు స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది. ప్రతి సంవత్సరం ఘనంగా పలహార బండిని ఏర్పాటు చేస్తూ తన బ్రాండ్ను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ప్రమోద్ కాపాడుకుంటూ వస్తున్నారు. బాలంరాయ్లో తలుక్కుమన్న సినీ నటులు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గం బాలంరాయ్లో జరిగే బోనాల జాతరకు ఓ ప్రత్యేకత ఉంది. దండుమారమ్మ దేవాలయ బోనాల జాతరలో ప్రతి సంవత్సరం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ప్రమోద్ ప్రవీణ్ల ఆధ్వర్యంలో నిర్వహించే పలహార బండి ఊరేగింపు ప్రత్యేక హైలైట్ గా నిలుస్తుంది. కులమతాలకు అతీతంగా, పార్టీలతో సంబంధం లేకుండా కంటోన్మెంట్ ప్రజలు, ప్రజా ప్రతినిధులు పాల్గొని పలహార బండి ఊరేగింపులో కళాకారుల ప్రదర్శనలు తిలకిస్తూ అమ్మవారి దర్శనం చేసుకుంటారు. అతిథులుగా వచ్చిన ప్రతి ఒక్కరిని ఘనంగా సన్మానించి జ్ఞాపికలు అందజేస్తూ ప్రమోద్ సైతం ప్రత్యేక గుర్తింపును నాయకుల్లో, అధికారులతో తెచ్చుకున్నారు. పలు రాష్ట్రాల నుంచి వచ్చిన డప్పు వాయిద్యాలు, దేవతామూర్తుల వేషధారణలో కళాకారులు చేసిన ప్రదర్శనలు అదరహో అనిపించేలా కొనసాగాయి. బాలంరాయి చౌరస్తాలో భారీ సెట్టింగ్లతో లైటింగ్ ను ఏర్పాటు చేసి అమ్మవారి విగ్రహంతో పలహార బండి ముందు కళాకారుల ప్రదర్శనతో ఆ ప్రాంతం సందడిగా మారింది. పలహార బండి ముందు పోతురాజుల విన్యాసాలు, పలు రాష్ట్రాల నుంచి వచ్చిన డప్పు వాయిద్య కళాకారులతో సరికొత్త శోభను సంతరించుకుంది. బాలంరాయి చౌరస్తా నుంచి దండుమారమ్మ దేవాలయం వరకు పలహార బండి ఊరేగింపు కొనసాగింది. రాత్రి 7 గంటలకు ప్రారంభమైన పలహార బండి ఊరేగింపు తెల్లవారు జాము వరకు కొనసాగింది. కళాకారుల ప్రదర్శనలు తిలకించేందుకు నగరవాసులు పెద్ద ఎత్తున తరలిరావడంతో బాలరాయ ప్రాంతం జనసందోహంగా మారింది. దీనికి తోడు ప్రజాప్రతినిధులు, టాలీవుడ్, బాలీవుడ్ నటులు, జబర్దస్త్ టీం సభ్యుల రాకతో వారిని చూసేందుకు పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు.
కంటోన్మెంట్ ప్రాంతంలో నిర్వహించిన పలహార బండి ఊరేగింపులో మాజీ ఎంపీ వి హనుమంతరావు చేసిన సందడి అంతా ఇంతా కాదు. 7 పదుల వయసులోనూ డప్పు కొడుతూ నృత్యాలు చేస్తూ పలహార బండి ఊరేగింపుకు మరింత జోష్ను తీసుకొచ్చారు. Cantonment MLA Sri Ganesh, cantonment board మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, మార్కెట్ యార్డ్ మాజీ chairman Dompudi Gopal, TPCC general secretary R Laxman Yadav, Bollu Kishan, beverages corporation మాజీ chairman Gajjala Nagesh, market yard chairman Anand Babu, vice chairman DV Devender, Secunderabad MLA Padmarao కుమారుడు రామేశ్వర్ గౌడ్, బాలీవుడ్ నటుడు Thakur Anoop Singh, Bigg Boss fame cine నటుడు సెంధిల్, టాలీవుడ్ నటుడు గౌతమ్ కృష్ణ, జబర్దస్త్ నటీనటులు పాల్గొని సందడి చేశారు. అతిథులుగా వచ్చిన ప్రతి ఒక్కరిని ఘనంగా సన్మానించి సత్కారాలతో ప్రమోద్ ముంచెత్తారు. ప్రతి సంవత్సరం బోనాల పండుగ వేడుకల్లో బాలంరాయిలో నిర్వహించే పలహార బండి ఊరేగింపుతో మరింత శోభ సంతరించుకుంటుంది. రాష్ట్రాల నుంచి కళాకారులతో పాటు బాలీవుడ్, టాలీవుడ్ నటులు సైతం ప్రమోద్ పై ఉన్న అభిమానంతో తరలివస్తూ పలహార బండిని దర్శించుకుంటూ యువతలో మరింత జోషు నింపుకుంటారు. దీంతో ప్రమోద్ ఆధ్వర్యంలో నిర్వహించే పలహార బండిని చూసేందుకు నగరం నలుమూలల నుంచి యువతి యువకులు తరలివచ్చి ఆటపాటలతో ఎంజాయ్ చేస్తుంటారు. పోలీస్ విభాగం అధికారులు సైతం పూర్తి సహాయ సహకారంగా ఉంటూ ప్రోత్సాహాన్ని అందిస్తూ వస్తున్నారు. అరెస్ట్ల పర్వం పూర్తయింది. ఇక తీగలాగి డొంకను కదిలించే పనులు పోలీసులు నిమగ్నమయ్యారు. ఆ లిస్టు చూసి పోలీసులు షాక్ కాగా, ఇక ఒక్కొక్కరి వివరాలు సేకరించే పనిలో పడ్డ పోలీసులకు వస్తున్న సమాధానం చూసి షాక్ అవుతున్న పరిస్థితి. కట్టల కొద్ది డాక్యుమెంట్స్ తో పాటు రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారి వివరాలు సేకరించి విచారిస్తున్నారు గోపాలపురం పోలీసులకు. అడుగు ముందుకేసి విచారణకు రమ్మందామంటే ఇక వారు అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అన్నట్లుగా పోలీసులు పరిస్థితులు ఇబ్బంది పెడుతున్నాయి. కేసును సవాల్గా తీసుకున్న పోలీసులు లోతుగా దర్యాప్తు జరిపే పనిలో పడగా, అసలు ఐవీఎస్ చేశారా, సరోగసి చేశారా, పిల్లల్ని కొని వారికి ఇచ్చేశారా అన్న విషయాలపై దొరికిన డాక్యుమెంట్ల ఆధారంగా లోతుగా దర్యాప్తు ప్రారంభించారు. గోపాలపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని Srushti test tube baby centre వ్యవహారంలో గోపాలపురం పోలీసులు స్పీడ్ పెంచారు. ఇప్పటికే పలువురిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపిన పోలీసులు అక్కడ దొరికిన రిజిస్ట్రేషన్ల చిట్టాను చూసి షాక్ కాగా, ఇక వారిని నమ్మి మోసపోయిన వారి వివరాలు పూర్తిగా సేకరించే పనిలో పడ్డారు. అందులో భాగంగా ఐవీఎఫ్ చేయించుకున్న వారి వివరాలు, సరోగసికి అంగీకరించిన వారి డీటెయిల్స్, ఇప్పటికే పిల్లల్ని పొందిన వారి డేటాను పూర్తి చేసి సేకరించి వారికి వరుసగా ఫోన్లు చేసి వివరాలు సేకరించే పనిలో పడ్డారు. సిటీలో ఉన్న వారి అడ్రస్ ఆధారంగా పలు టీంలు దర్యాప్తు జరుపుతుండగా, ఇక మిగతా వారు అందుబాటులో లేకపోవడంతో వారి వివరాలను పూర్తిగా సేకరిస్తున్నారు. ఇప్పటికే వారికి అందిన లిస్టు 200కు పైగా సృష్టితో సెంటర్తో టచ్ లో ఉన్న వారికి తెలుస్తుండగా, వారంతా ఎవరు, ఎక్కడున్నారు, వారిని మోసం చేశారా, రిజిస్ట్రేషన్ తర్వాత వారిని కలిశారా అన్న వివరాలు సేకరిస్తున్నారు. అయితే అందులో చాలా మంది ఫోన్లు స్విచ్ ఆఫ్ ఉండడంతో పోలీసులకు తలనొప్పిగా మారినట్లు సమాచారం కాగా, ఎవరైనా మోసపోతే నేరుగా పోలీసులకు ఫిర్యాదు చేయాలని ఇప్పటికే డీసీపీ సాధనా రష్మి పెరుమాళ్ సూచించారు. అయితే ఈ వ్యవహారంలో ఆరోగ్య శాఖ ఇన్నేళ్లుగా ఈ వ్యవహారంపై దృష్టి పెట్టకపోవడంతో ఈ వ్యవహారం గుట్టుచప్పుడు కాకుండా నాలుగు గోడల మధ్య సాగినట్లు తెలుస్తుండగా, ఎటువంటి చికిత్స చేయకుండా శాంపిల్స్ తీసుకొని అనంతరం నిరుపేదల వద్ద పిల్లలను కనివ్వడానికి మాట్లాడుకొని వారిని ఫ్లైట్లో విశాఖపట్నం పంపి అక్కడ డెలివరీ చేయించి పిల్లలను అప్పజెప్పినట్లు పోలీసులు గుర్తించగా ఇక వారందరి వివరాలను సేకరిస్తున్నారు.
ఫర్దర్ ఆల్మోస్ట్ ఒక 50 అబవ్ లీడ్స్ ఉన్నాయి ఇంకా ఫర్దర్ ఈ కేసులో. అది we are verifying. ఇట్లా ఫర్దర్ కేసెస్కి ఇంకా లీడ్స్ ఉన్నాయి. సో అది మేము ఫర్దర్ వెరిఫై చేసిన తర్వాత దాంట్లో ఏమైనా if we have further development, we will definitely inform the media. Our only appeal is that there might be more couples out there who have faced some kind of issues with this particular clinic. అట్లాంటి ఏమైనా ఉంటే please approach Gopalapuram police station immediately so that we can వాళ్ళని కూడా ఈ కేసులో యాడ్ ఆన్ చేసి as witnesses we can strengthen the case further.
సృష్టి వైద్యురాలు నమ్రత చేసిన నయవంచనతో మోసపోయిన వారు చాలా మంది ఉండగా ఇప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఇంకా పరువు పోతుందని కొందరు ఫోన్లు స్విచ్ ఆఫ్ పెడితే మరికొందరు తమకు ఏం సంబంధం లేనట్లుగా చెప్పుకొస్తున్నట్లు సమాచారం కాగా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి వారికి తగిన శిక్షణ వేస్తామంటూ పోలీసులు దృఢంగా పనిచేస్తుండడం విశేషం. Cantonment MLA Sri Ganesh GHMC commissioner కర్ణన్ను కలిశారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్తో పాటు బోర్డు పరిధిలో ఉన్న పలు సమస్యలపై జీహెచ్ఎంసీ కమిషనర్తో ఎమ్మెల్యే శ్రీ గణేష్ చర్చించారు. రెండో వార్డు రసూల్పుర నారాయణ చోపిడి సంఘం వద్ద నిర్మిస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్ద ప్రహరీ గోడ నిర్మాణంతో పాటు మోండా డివిజన్లో నెలకొన్న పలు సమస్యలను జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ కు శ్రీ గణేష్ వివరించారు.
సెట్ అయింది, ఇక్కడ సెట్ అయింది. ప్లస్ ఇది నారాయణ జోపిడికి ఒక కాంపౌండ్ వాళ్ళు పెడితే వాళ్ళు ఈ టోటల్గా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది వాళ్ళ డిమాండ్.
కాంపౌండ్ వాల్.
ఇంకా కూడా మీరు
కంటోన్మెంట్లో క్షేత్రస్థాయిలో పర్యటించి సమస్యలను వేగవంతంగా పరిష్కరించేందుకు కృషి చేయాలని కమిషనర్కు విజ్ఞప్తి చేశారు. నారాయణ జోపిడి సంఘ్ డబుల్ బెడ్రూమ్ల వద్ద వేగవంతంగా ప్రహరీ గోడ నిర్మాణ పనులు చేపట్టనున్నట్లు కమిషనర్ వెల్లడించారు. ఆగస్టు 6వ తేదీన మోండా డివిజన్లో ఎమ్మెల్యేలతో కలిసి పర్యటించనున్నట్లు కమిషనర్ వెల్లడించారు. డివిజన్ అభివృద్ధి లక్ష్యంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ నేరుగా అధికారుల వద్దకు వెళ్లి క్షేత్రస్థాయిలో సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తున్నారు.
2 crores 70 lakhs మీరు శాంక్షన్ చేసి సీఎం గారు ఇంకో కొంచెం చేస్తే అది బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఇది
ఆ డివిజన్ మొత్తం, ఆ డివిజన్ మొత్తం బ్యూటిఫుల్.
వారు secunderabad contonment కోఆపరేట్ చేస్తున్నారా? వారు కోఆపరేషన్ ఎలా ఉంది మీకు?
అది బాగా సార్, అది వాళ్ళు బాగానే ఉంది, ఇప్పుడు సెట్ అయ్యారు.
కమిషనర్ కలిసిన అనంతరం తెలంగాణ వ్యవసాయ రైతు సంక్షేమ కమిషనర్ చైర్మన్ కోదండరెడ్డిని ఎమ్మెల్యే శ్రీ గణేష్ సోమవారం కలిశారు. ఇటీవల కోదండరెడ్డి బోయిన్పల్లి కూరగాయల మార్కెట్లో పర్యటించి పలు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. మార్కెట్లో నెలకొన్న సమస్యల పరిష్కారం కొరకు ఎమ్మెల్యేలతో కలిసి సంబంధిత శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని, మార్కెట్ అభివృద్ధి కొరకు నిధులు కేటాయించేందుకు నిర్ణయం తీసుకున్నారు. దీనిలో భాగంగా కంటోన్మెంట్ ఎమ్మెల్యేతో కోదండరెడ్డి సమావేశమై పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. మార్కెట్ ప్రాంగణంలో విశ్రాంతి భవనం, హమాలీల విశ్రాంతి భవనం, మరుగుదొడ్లు, నూతన షాపులు తదితర అంశాలపై చర్చించారు. బోయిన్పల్లి మార్కెట్ను ఆదర్శ మార్కెట్గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు.
మీన్ వైల్ జాగా లేనన్ని రోజులు ఎంత రైతులు వచ్చినా అమ్ముకునే విధంగా మనం సదుపాయాలు వాళ్ళకి ఏర్పాటు చేస్తే రైతులు will be happy. But ఏంటంటే అతను ఏమంటే దాన్ని.
కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలపై తన ప్రశ్నను ఎంపీ వరుణ్ చౌదరి సంధించారు. దీనికి రక్షణ శాఖ మంత్రి సమాధానం చెప్పాలంటూ ప్రస్తావనలో చేర్చగా లోక్సభలో చర్చ జరగకపోయినా సమాధానం మాత్రం ప్రతుల రూపంలో అందించారు. వరుణ్ చౌదరి ముఖ్యంగా అసలు కంటోన్మెంట్లు ఎన్ని ఉన్నాయని, కంటోన్మెంట్లో నివసించే జనాభాతో పాటు ఇంతవరకు బోర్డు ఎన్నికల ప్రక్రియను ఎందుకు కొనసాగించడం లేదని, అందుకు కారణాలు వెల్లడించాలంటూ సీరియల్ నంబర్ 1108వ ప్రశ్నగా సంధించారు. దీంతో రక్షణ శాఖ మంత్రిత్వ శాఖ దీనికి సమాధానం అందించింది. ప్రస్తుతం 61 కంటోన్మెంట్లు రక్షణ శాఖ పరిధిలో ఉన్నాయని, 20 లక్షల జనాభా నివాసం ఉంటున్నారని, బోర్డు ఎన్నికల విషయంలో మాత్రం ఇప్పట్లో లేదన్నట్లుగా సమాధానం వెల్లడించారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వాల సారథ్యంలో స్థానిక మున్సిపాలిటీల్లో కంటోన్మెంట్ల విలీనం జరుగుతుందని, అందుకు సంబంధించిన చర్యలు సాగుతున్నాయని, అందువలనే ఎన్నికల ప్రక్రియను చేయటం లేదంటూ స్పష్టం చేశారు.
ఇక్కడ అక్కడ ఎక్కడైనా నేనే అన్నట్లుగా Monda division corporator Kontham Deepika Naresh jet స్పీడ్తో కార్యక్రమాల్లో పాల్గొంటూ అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నారు. ఒకచోట బోనాల పండుగ వేడుకలు, మరో చోట ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలతో కొంతం దీపికా నరేష్ ఆకట్టుకుంటున్నారు. బోనాల పండుగను పురస్కరించుకుని పలు చోట్ల జరిగిన వేడుకల్లో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. సోమవారం గండిమైసమ్మ దేవాలయంలో ఓడిబియ్యం అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ అన్నప్రసాదాన్ని భక్తులకు అందజేశారు. డివిజన్ అధ్యక్షుడు చిత్తు, జనరల్ సెక్రటరీ సుభాష్, గణేష్, రాహుల్, నర్సింగ్తో పాటు రాజగోపాల్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం మోండా డివిజన్లో పర్యటించి సమస్యలు నెలకొన్న ప్రాంతాల్లో బస్తీవాసులు అధికారులతో కలిసి పర్యటించారు. వర్షాల కారణంగా రెజిమెంటల్ బజార్, గురుద్వార్ వద్ద రోడ్లన్నీ అధ్వానంగా మారాయి. స్థానికంగా అభివృద్ధి పనులు జరగాల్సి ఉన్నప్పటికీ నిలిచిపోయాయి. ఘీహెచ్ఎంసీ ఏఈతో కలిసి పర్యటించి వీలైనంత త్వరగా పనులను ప్రారంభించాలని అధికారులకు కొంతం దీపికా నరేష్ సూచించారు. మోండా డివిజన్లో పర్యటన ముగించుకొని బంజారా హిల్స్లో బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించిన నిరసన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పెద్దమ్మ దేవాలయంను కూల్చివేతకు వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కొంతం దీపికా నరేష్ బీజేపీ నాయకులతో కలిసి నిరసన కార్యక్రమాల్లో పాల్గొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఐక్యమత్యానికి వారు మారుపేరుగా నిలుస్తున్నారు. తమ ప్రాంతంలో జరిగే ఏ పండుగనైనా కలిసికట్టుగా నిర్వహించుకుంటూ అక్కడి నాయకులు ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. బోనాల పండుగ వేడుకలను కలిసికట్టుగా నిర్వహించి ఎక్కడా లోటుపాట్లు లేకుండా విజయవంతంగా వేడుకలను జరిపారు. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లోని గండి మైసమ్మ దేవాలయం అత్యంత ప్రసిద్ధిగాంచింది. ఆలయ ఫౌండర్గా బాబురావు ముదిరాజ్, కమిటీ సభ్యులుగా అల్లాడి గౌరీశంకర్, నరసింహ ముదిరాజ్, నీలాంకర్ ముదిరాజ్, వీరేష్, రాజగోపాల్, శ్రీనివాసులతో పాటు పలువురు ఉన్నారు. బాబురావు ముదిరాజ్తో పాటు కమిటీ సభ్యులంతా పండుగను ఘనంగా జరిపారు. అమ్మవారికి సమర్పించిన ఒడిబియ్యంతో సోమవారం అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొని గండి మైసమ్మ ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఆలయ నిర్వాహకులు బాబురావు ముదిరాజ్తో పాటు శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ అల్లాడి గౌరీశంకర్, ధర్మకర్తలు నందికంటి రవి, శ్రీనివాస్, వీరేష్తో పాటు పలువురు ఘనంగా సత్కరించారు. ప్రతి సంవత్సరం పార్టీలకు అతీతంగా నాయకులంతా కలిసిమెలిసి గండి మైసమ్మ దేవాలయ బోనాల జాతర వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందని గౌరీశంకర్ తెలిపారు. అన్నప్రసాద కార్యక్రమంలో పెద్ద ఎత్తున స్థానికులు పాల్గొన్నారు. ఆషాఢమాస బోనాల జాతర పూర్తి కావడంతో ఇక నిత్యం శానిటేషన్ వ్యవస్థను సరిదిద్దేందుకు కష్టపడ్డ శానిటేషన్ కార్మికులకు తన వంతు సహకారంను కాంగ్రెస్ నాయకురాలు చిరబోయిన వైష్ణవి యాదవ్ అందించారు. మారేడుపల్లి మైసమ్మ ఆలయంతో పాటు మోండా డివిజన్లోని పలు ఆలయాల వద్ద వారి సేవలను శానిటరీ సిబ్బంది అందించి నిత్యం శుభ్రంగా తీర్చిదిద్దడంలో కీలక పాత్ర వహించగా వారి సేవలను అభినందిస్తూ తన వంతుగా అంటూ 200 మంది శానిటరీ సిబ్బందికి చీరలను పంపిణీ చేశారు. మోండా డివిజన్లో ఇంత శుభ్రంగా ఉండడానికి కారణం శానిటరీ వర్కర్లేనని, అంతలా వారి సేవలు ఉదయం నుంచి రాత్రి వరకు అందుతున్నాయని, వారి సేవలు గొప్పవని కావడం వల్లనే తన వంతుగా ఈ రోజు సేవా కార్యక్రమం నిర్వహించినట్లు చిరబోయిన వైష్ణవి యాదవ్ తెలియజేశారు.
ఆ నాయకుడు ఆహ్వానంతో కాషాయ దళం తరలి వచ్చింది. బస్తీ నాయకుడు ఆతిథ్యాన్ని స్వీకరించి శుభాకాంక్షలు తెలిపారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ లో బోనాల పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. బీజేపీ మహంకాళి జిల్లా ఎస్సీ మోర్చా కన్వీనర్ చిన్న వీరయ్య ఆహ్వానం మేరకు బీజేపీ నాయకులు తరలివచ్చారు. అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తన ఆహ్వానం మేరకు అంబేద్కర్ నగర్ లో జరిగిన బోనాల పండుగ వేడుకల్లో పాల్గొన్న కాషాయ నేతలను ఘనంగా సన్మానించి వారిపై ఉన్న అభిమానాన్ని చిన్న వీరయ్య చాటుకున్నారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ లో బలమైన నాయకుడిగా చిన్న వీరయ్య ఉన్నారు. బీజేపీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును చిన్న వీరయ్య తెచ్చుకోగలిగారు. దీంతో చిన్న వీరయ్య బలం బలగం తెలిసిన నాయకులు సైతం ఆయన ఆహ్వానించారంటే ముందు వరుసలో ఉంటారు. బోనాల పండుగను పురస్కరించుకుని Monda division corporator Kontham Deepika Naresh, BJP cantonment contestant MLA TN Vamsatilak, BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పరశురాంతో పాటు సీనియర్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని ఘనంగా చిన్న వీరయ్య సత్కరించారు. కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ చిన్న వీరయ్య నివాసం నుంచి బోనంతో వారి కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారి ఆలయానికి వెళ్లి బోనాన్ని సమర్పించారు. బోనాల పండుగ వేడుకలను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలను చిన్న వీరయ్య తెలిపారు. రవి, రాజు, మల్లికార్జున్, బాలనరసింహ, రాణి, రేఖ, రమణ, సుజాత, నరేష్, ఆల మల్లేష్, భాస్కర్, నగేష్తో పాటు పలువురు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాలనీ పార్కుల్లో ఇచ్చిన మాట ప్రకారం ఓపెన్ జిమ్ ను ఏర్పాటు చేస్తున్నందుకు సీఈఓ మధుకర్ నాయక్ ప్రత్యేక కృతజ్ఞతలు అంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తెలియజేశారు. కంటోన్మెంట్ సంచారపురి కాలనీలో ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్ ను జంపన్న పరిశీలించారు. పర్యటనకు వచ్చిన సందర్భంలో సీఈఓను కోరగానే వెంటనే ఓపెన్ జిమ్ కు నిధులు మంజూరు చేసి జిమ్ పరికరాలు అందించడం జరిగిందని, అందుకు ప్రత్యేకంగా కాలనీవాసుల తరఫున తమ కృతజ్ఞతలు అంటూ తెలియజేశారు. కాలనీవాసుల విజ్ఞప్తి మేరకు సంచారపురి కాలనీలో పర్యటించడంతో పాటు ఓపెన్ జిమ్ మెటీరియల్ ను పరిశీలించారు. స్థానికంగా పార్కులు మిగతా సమస్యలు తీర్చడానికి తన వంతు కృషి చేస్తానంటూ హామీ ఇచ్చారు. పర్యటనలో నరేందర్, భూపాల్, సాయిబాబా, మధు, సులేమాన్, బచ్చన్, రాజుతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఆయన ఆహ్వానంతో బోనాల జాతరలో మహిళా కాంగ్రెస్ నేతలు సందడి చేశారు. ఆయన ఆహ్వానంతో వార్డుల వారీగా డివిజన్ మహిళా అధ్యక్షులంతా తరలిరాగా వారికి ఆతిథ్యాన్ని అందించిన అమ్మవారి దర్శనం చేయించి మాజీ PCC secretary ACCL chairman K Narasimhakannan ఘనంగా సన్మానించారు. కాంగ్రెస్ మహిళా మనుల రాక అక్కడ సందడి వాతావరణం నెలకొనగా అతిథులుగా విచ్చేసిన వారందరినీ సన్మానాలతో నరసింహన్ కన్నన్ ముంచెత్తారు. కంటోన్మెంట్ భూ లక్ష్మమ్మ ఆలయంలో బోనాల జాతర వేడుకలు ఘనంగా సాగాయి. శ్రావణ మాస బోనాల వేడుకల్లో భాగంగా secunderabad జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు కవితతో పాటు 1 నుంచి 8 వార్డుల వారీగా ఉన్న మహిళా అధ్యక్షురాలకు ఆహ్వానం పలకగా వారంతా వేడుకల్లో పాల్గొన్నారు. బోనాల వేడుకల్లో నరసింహన్ కన్నన్ ఆధ్వర్యంలో ఎంజాయ్ చేయడంతో పాటు వారి టీం సన్మానాలు అందుకోగా తమకింతటి ఆతిథ్యం ఇచ్చి అమ్మవారి దర్శన భాగ్యాన్ని కల్పించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం 1వ వార్డు అధ్యక్షురాలు గోమతి పుట్టినరోజును పురస్కరించుకుని మహిళా నేతలతో కలిసి కేక్ కట్ చేయించి సంబరాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో అసెంబ్లీ ప్రెసిడెంట్ భవానీతో పాటు 8 వార్డుల మహిళా అధ్యక్షురాలు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ అంబేద్కర్ నగర్లో జరిగిన బోనాల వేడుకల్లో నిర్వాహకుల ఆహ్వానంతో అతిథిగా మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మారావు తనయుడు రామేశ్వర్ గౌడ్ పాల్గొన్నారు. పలు ఆలయాల నుంచి బోనాల ఆహ్వానం అందటంతో ఆహ్వానం పలికిన ఆలయాల్లో ప్రత్యేక పూజల్లో పాల్గొనడానికి రామేశ్వర్ తరలిరాగా ఆహ్వానం అందుకున్న కార్పొరేటర్ లింగాన్ని ప్రసన్నలక్ష్మి దంపతులు రామేశ్వర్తో కలిసి పర్యటన చేపట్టారు. పలు ఆలయాల్లో జరిగిన బోనాల వేడుకలతో పాటు పలహారం బండ్ల ఊరేగింపులో పాల్గొనడంతో పాటు నిర్వాహకుల సన్మానాల్లో రామేశ్వర్తో పాటు లింగాన్ని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ దంపతులు పాల్గొన్నారు. అమ్మవారి దయతో అందరికీ శుభమే జరగాలని కోరుకుంటున్నట్లు లింగాన్ని దంపతులు తెలిపారు.
ప్రమోద్ ఆహ్వానంతో నాయకులంతా తరలివచ్చి పలహారం బండిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలను నిర్వహించారు. secunderabad ఎమ్మెల్యే పద్మారావు ముఖ్య అనుచరుడు, మోండా డివిజన్ బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ధరంరాజ్ చౌదరి బాలంరాయి శ్రీ దండుమారమ్మ దేవాలయ బోనాల పలహారం బండి ఊరేగింపులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ధరంరాజ్ చౌదరిని ప్రమోద్ ఘనంగా సన్మానించి అమ్మవారి తీర్థప్రసాదాలను అందజేశారు. యాదగిరి యాదవ్, శివకుమార్, శ్రీనివాస్తో పాటు పలువురు ధరంరాజ్ చౌదరితో కలిసి పలహారం బండిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు.
బీఆర్ఎస్ నాయకుడు, ఉద్యమ నేత సానాది శ్రీనివాస్ ఆహ్వానం మేరకు అభిమాన నాయకులంతా తరలివచ్చి బోనాల పండుగ వేడుకల్లో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మోండా డివిజన్ జయప్రకాష్ నగర్లోని నల్లపోచమ్మ దేవాలయంలో బోనాల పండుగ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. సానాది శ్రీనివాస్ ఆహ్వానం మేరకు కార్పొరేషన్ మాజీ chairman Gajjal Nagesh, Monda division corporator Kontham Deepika Naresh, Secunderabad MLA Padmarao తనయుడు రామేశ్వర్, సీనియర్ నాయకులు రాజేందర్ యాదవ్, బద్రీనాథ్ యాదవ్, టిఎన్ శ్రీనివాస్, ఏఎల్ ఆనంద్, నరసింహ ముదిరాజ్, పిట్లా నగేష్, సుబ్బారావుతో పాటు పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సానాది శ్రీనివాస్ వారిని సన్మానించి జ్ఞాపికను అందజేశారు. పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి బోనాల పండుగ వేడుకలను విజయవంతం చేసిన వారికి కృతజ్ఞతలు తెలిపారు.
బోనాల జాతరతో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్ బిజీ బిజీగా మారారు. తన టీం సభ్యులతో కలిసి తనకు ఆహ్వానం అందిన ప్రతి చోటుకు వెళ్లి అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించి ఆలయ నిర్వాహకుల సన్మానాలను అందుకున్నారు. బోనాల జాతరలో భాగంగా మోండా డివిజన్ జయప్రకాష్ నగర్, అంబేద్కర్ నగర్లో నిర్వహించిన పలహారం బండ్ల ఊరేగింపులో ఏఎల్ ఆనంద్ తన టీం సభ్యులతో కలిసి పాల్గొన్నారు. జయప్రకాష్ నగర్లో సీనియర్ నాయకుడు సానాది శ్రీనివాస్ ఏఎల్ ఆనంద్ టీం సభ్యులను ఘనంగా సత్కరించారు. అంబేద్కర్ నగర్లో సీనియర్ నాయకురాలు ఝాన్సీ వారిని సన్మానించి జ్ఞాపికను అందజేశారు. శత్రు, రాకేష్, నల్లరాజు, జోడీ బ్రదర్స్ తో పాటు పలువురు ఏఎల్ ఆనంద్ వెంట పలు చోట్ల జరిగిన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. secunderabad గణపతి దేవాలయ అభివృద్ధి లక్ష్యంగా భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడమే ప్రధాన ఎజెండాగా ధర్మకర్తలు సోమవారం సమావేశమయ్యారు. దేవాదాయ శాఖ అధికారులతో కలిసి సమావేశాన్ని ఆలయ చైర్మన్ ప్రభాకర్ తో పాటు ఆలయ ధర్మకర్తలు సమావేశాన్ని ఏర్పాటు చేసి పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. రానున్న గణపతి నవరాత్రి ఉత్సవాల ఏర్పాట్లపై సమావేశంలో చర్చించారు. గతంలో కంటే మెరుగైన సౌకర్యాలు భక్తులకు కల్పించాలని నిర్ణయించారు. ఆలయంలో పువ్వులు, దోతి, బ్లౌజులు, చీరలు తదితర వాటికి టెండర్లు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో మొక్కలను నాటారు. ధర్మకర్తలు నరేందర్ యాదవ్, ఆంజనేయులు, మల్లేష్, సంతోష్, రామ్ సాయి కుమార్, భిక్షపతి, నాగమణి, వేణుగోపాలాచారి, అనిల్ యాదవ్, వందన, మాణిక్యప్రభు, నరేష్, ఎక్స్ అఫీషియో మెంబర్ బుచ్చి రామయ్యతో పాటు పలువురు సమావేశంలో పాల్గొన్నారు. ఆలయ ప్రాంగణంలో పలు రకాల మొక్కలు నాటి వన మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. గణపతి దేవాలయానికి చెందిన రెజిమెంటల్ బజార్లోని పురాతన భవన కూల్చివేత పనులపై చర్చించారు. గణపతి దేవాలయ అభివృద్ధి లక్ష్యంగా ధర్మకర్తలు అందరూ కలిసికట్టుగా ముందుకు సాగటం జరుగుతుందని ఆలయ చైర్మన్ ప్రభాకర్ యాదవ్ తెలిపారు. యువకులు స్వయం ఉపాధి మార్గాలను ఎంచుకోవటం అభినందనీయమని బీజేపీ సీనియర్ నాయకుడు విజయానంద్ అన్నారు. బీజేపీ కార్యకర్త ఏర్పాటు చేసిన చాయ్ బండిని 4వ వార్డు బీజేపీ నాయకులు సందర్శించి అభినందించారు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్న మంజునాథ్ స్వయం ఉపాధిలో భాగంగా జేబీఎస్ బస్టాండ్ వద్ద చాయ్ బండిని ఏర్పాటు చేసుకున్నారు. ఆయనకు ప్రోత్సాహాన్ని అందించేలా సీనియర్ నాయకులు విజయానంద్, సచిన్, జగన్, రాజేశ్వరి, ప్రభాకర్, కృష్ణ, వెంకటాచారి, సోమశేఖర్, రాజ్, మల్లేష్, ప్రేమ్ కుమార్, నాగభూషణ్, వినయ్తో పాటు పలువురు పాల్గొని మంజునాథ్ కు శుభాకాంక్షలు తెలిపారు.
హెల్త్ విభాగం అధికారులతో సీతాఫల్ మండి డివిజన్ కార్పొరేటర్ సామల హేమ సమావేశమయ్యారు. కుట్టివేలోడి ఆసుపత్రిలో జరిగిన జన ఆరోగ్య సమితి సమావేశంలో డాక్టర్ సామల హేమ పాల్గొన్నారు. బస్తీ దవాఖాన పనితీరు, రోగులకు అందుతున్న వైద్య సేవలు, ఓపీ ఆశా వర్కర్ల పనితీరు తదితర అంశాలపై చర్చించారు. ఆశా వర్కర్లు పలు వివరాలను సమావేశంలో తెలియజేశారు. డివిజన్ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందేలా చూడడమే లక్ష్యంగా సమావేశంలో చర్చించడం జరిగిందని సామల హేమ తెలిపారు. డిప్యూటీ డిఎంహెచ్ఓ శ్రీకాంత్, కుట్టివేలోడి ఆసుపత్రి medical officer doctor Pratyusha, Mahmudguda medical officer ఎలిజబెత్తో పాటు ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు సమావేశంలో పాల్గొన్నారు. మోండా డివిజన్ వడ్డెర బస్తీలో నల్లపోచమ్మ దేవాలయ బోనాల జాతర అత్యంత వైభవంగా జరిగింది. బోనాల జాతరలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని పూజలు నిర్వహించారు. అడ్డగుట్ట డివిజన్, మోండా డివిజన్ సరిహద్దు ప్రాంతం కావడంతో రెండు ప్రాంతాల నుండి నాయకులు పార్టీలకు అతీతంగా తరలివచ్చి నల్లపోచమ్మ అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న వారిని నిర్వాహకులు వెంకటస్వామి, మోహన్లు ఘనంగా సత్కరించారు. Secunderabad కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అదం సంతోష్ కుమార్తో పాటు టీపీసీసీ సెక్రటరీ దడిగా సందీప్ రాజ్తో పాటు గంటరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు వారిని సన్మానించి జ్ఞాపికను అందజేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.